ఏమి ఏం చేస్తున్నావు?
వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఎలానే రాసుకుంటున్నానండి.
ఏ పది గంటలు అవుతా ఉంది, ఏంది?
ఏం ఒక్కరికా పాలోళ్ళకి, డిస్సోళ్ళకి, ఆ ఇంట పని మనిషికి అందరికి ఎలా
ఆ ఇదో సరేలే కానీ ఈ రోజు నుంచి నువ్వు సైడ్ పనుకో.
ఎలా
ఎందుకంటే రో- రోజు ఏంది ఏమి ఎముకలు తగిలినట్టు ఇది శరీరమా? మన వరకు వాకింగ్ చేసి ఎంత బాగుండి బాగా దిట్టంగా ఉంటివే. ఏ చూడు, రేపటి నుంచి వాకింగ్ ఎక్సర్సైజ్ చెయ్యి.
కాదండి
ఏమి అర్ధ గంట వాకింగ్ చెయ్యి, పొద్దున్న లేస్తాని హాఫ్ లీటర్ వేడి నీళ్ళు తాగు.
నాయన, నువ్వు ఆటో తోలుతావు, ఆ కోపం అంతా బయట ఎవరో ఏమో అని అంటారు. ఆ కోపం అంతా తెచ్చి ఏమని పిలిస్తే దయ్యం వచ్చినట్లు అట్లా క్యావని వస్తావు. ఒక ఏటు కొడతానే రా, నీ చేతులు ఉండా కడ్డీలు పని చేసిన చేతులు అవి. ఒక ఏటు కొడతానే అట్లా ఒక ఎమక బొరుగులు రాలిపోయినట్లు రాలిపోయి బొరుగులు గాలిపోతానట్లు పోతున్నాయి నా ఎముకలు. కానీ
సరే సరే, రేపటి నుంచి కొట్టాను. నాతో పాటి గ్రౌండ్కి రా, నువ్వు ఎక్సర్సైజ్ చెయ్యి.
వద్దు నాయనా, నేను నా నేను రాను నాయనా, వద్దు నాయనా, నేను పనుకున్నాయినా.
నాతో పాటి గ్రౌండ్కి రా, పొద్దున్న ఐదు గంటలకు లే, అలారం పెట్టుకో. సరే పనుకో, ఇప్పుడు టైం అయింది, పనుకో పనుకో పనుకో.
నువ్వు ఎముకలు అంటున్నావు కదా, నువ్వు పక్కన పనుకో, నేను పక్కన పనుకుంటా. ఏమో
మరి ఏంది ఈ వయసుకే నువ్వు ఎంత లొత్త లొత్త అంత వేడి నీళ్ళు తాగితే చర్మం ఇట్లా ఉండదు.
కాదే, ఇట్ట పెట్టి ఇట్లా కొడితే ఎముక ఏమైపోతుంది?
సరే సరే, లెక్క ఉంటా లెక్క ఉంటా. సరే పను.
ఏం మొగ మొగోళ్ళకి ఆడోళ్ళకి మొగలు
ఇప్పుడు ఎవరైనా చూస్తే అరుస్తారు, ఎవరైనా చూస్తే నవ్వుతారు. ఇప్పుడు ఈ టైం పది గంటలు అయింది, పనుకో.
కాదే, మొగోళ్ళకి ఆడోళ్ళకి ఒకటేనాయే. మీరు కొట్టే కొట్టడికి మా అప్ప చేతులే పని చేయకుండా ఉన్నాయి.
ఉమ్, సరేలే.
ఈ మధ్య రొంత జీవం వస్తుంది చెయ్యి.
ఆ సరే సరేలే సరేలే, బాత్రూమ్ పోయేస్తాను, తల్లిదండ్రులు అట్లా పెట్టు. సరేలే, రేపు ఇదే రేపు పద్దెనిమిది లేస్తాను, నా గ్రౌండ్ రాయే, బాగుంటావు, బాగా గ్లామర్ గా వస్తావు.
నేను బాగుండు, నువ్వు ఓన్ బాగుంటే చాలు నాయనా, నేను దవ్వానికి రాను, ఏం రాను.
సరేలే. ఆ, సరే సరేలే, నేను బాత్రూమ్ పోయేస్తా.